సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడులో ఉన్నట్లు యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, ఆ కన్నులు చెడ్డవారిని మంచివారిని చూచుచుండును అన్న విధంగా దేవుడు తన కుమారుడైన లోకరక్షకుడు ఈ పుడమిపై జన్మించటానికి రెండవ స్త్రీగా వేశ్యావృత్తి చేస్తూ జీవనం కొనసాగిస్తున్న రాహాబును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఎన్నుకున్న ఈ రాహాబు అమ్మోనీయురాలు, లోతు చిన్న కుమార్తె సంతానములోనిది. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడులో ఉన్నట్లుగా చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను, అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడు అని వాక్యములో వ్రాయబడిన విధంగా రాహాబు అమ్మోనీయుల వంశం నుండి పుట్టినది. వీరంటే దేవునికి ఇష్టం ఉండదు. అయినా ఆ ప్రేమామయుడు ఎవరిని తిరస్కరించువాడు కాడు కనుక రాహాబు వేశ్య అయిన పాపపు సంతానమైన ఆమెకు దేవుని యందు ఉన్న విశ్వాసమును బట్టి దేవుడు రాహాబును యేసుక్రీస్తు వంశావళిలో చేర్చుకున్నాడు. ఈమె యెరికో పట్టణపు ప్రాకారముల మీద నివాసం ఏర్పరచుకుని వేశ్యావృత్తి చేస్తూ జీవించేది. ఆమె పరమ విగ్రహారాధికురాలు. వీరు చంద్రుడిని దేవునిగా భావించి పూజిస్తారు. యెరికో గోడల ప్రాకారములు ఎంతో వెడల్పు కలిగి ఉంటాయి కనుక ఎంతోమంది ఆ గోడలపై ఇల్లు కట్టుకొని అనేక రకాల వ్యాపారాలతో జీవనం కొనసాగించేవారు. యెరికో గొప్ప పట్టణం కనుక అన్ని దేశాల నుండి రకరకాల మనుషులు ఆ మార్గము గుండా వెళుతూ వారి పనులు వారి అవసరతలను తీర్చుకునేవారు. ఆ సమయాలలో వచ్చే పోయే మనుషులు ఇశ్రాయేలు ప్రజల గురించి, వారి దేవుడైన యెహోవా గురించి మాట్లాడుకునే మాటలను రాహాబు ఎంతో శ్రద్ధగా వినేది. ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను అరణ్యంలో ఎలా కాపాడుచున్నాడు, వారి శత్రువులపై దేవుడే వారి పక్షము నుండి యుద్ధము జరిపిస్తున్నాడని, దేవుడు ఆ ప్రజలందరినీ ఎర్ర సముద్రంలోకి నడిపించుకుంటూ అవతలి ఒడ్డుకు చేర్చాడని, దేవుడు వారి యందు కలుగ చేసిన అద్భుత ఆశ్చర్య కార్యముల గురించి విని ఆమె ఆ దేవుని యొక్క ఘనతను గురించి, ఆయన మహిమా ప్రభావములు గల గొప్ప దేవుడని హృదయంలో విశ్వసించింది. ఆ దేవుని చూడలేకపోయినా నమ్మింది. ఆయన చేసిన అరణ్య మార్గములు, ఇశ్రాయేల్ ప్రజల పట్ల ఆ దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములన్నింటినీ గుర్తించి దేవుణ్ణి మహిమపరిచింది, ఘనపరిచింది. రాహాబు తన వృత్తి తను చేసుకుంటూనే వారు చెప్పుకునే మాటలను విని దేవుడిని నమ్మి విశ్వాసముంచింది. ఇశ్రాయేల్ దేవుడే నిజమైన దేవుడు అని నమ్మి ఆయన్ని ప్రేమించింది. వారి దేవుని మాటలు మనకు ఎందుకు అని అనుకోలేదు, కానీ వారి దేవుడే నిజమైన దేవుడు అని తనకు తాను విశ్వాసం కలిగి ఉంది. ఆ సమయంలో మోషే మరణానంతరము దేవుడు యెహోషువ నాయకత్వములో సీనాయి అరణ్యము నుండి ఇశ్రాయేలు ప్రజలను కనాను ప్రాంతమునకు నడిపిస్తున్నాడు. అయితే కనాను ప్రాంతం వెళ్ళాలంటే వారంతా యెరికో పట్టణం దాటి కనాను పోవలసి ఉంది. కనుక దేవుడు యెహోషువతో మాట్లాడి, యెహోషువ, యెరికో పట్టణానికి వేగుల వారిని పంపు, ఆ పట్టణపు స్థితిగతులను గురించి తెలుసుకో, ఆ పట్టణమును మీకు అప్పగిస్తాను. నీవు యెరికోను జయించిన తరువాత ఆ పట్టణాన్ని, ఆ పాపిష్టి ప్రజలను అగ్నితో కాల్చివేయి అని ఆజ్ఞాపించాడు. యెహోషువ దేవుడు చెప్పిన విధంగా షిత్తీము నుండి ఇద్దరు వేగుల వారిని ఏర్పరిచి, మీరు యొర్దాను దాటి యెరికో వెళ్ళి ఆ పట్టణ ప్రజలను వారి స్థితిగతులను చూసిరండి అని ఇద్దరిని పంపించాడు. ఆ ఇద్దరు యొర్దాను దాటి ఎరికోలోకి ప్రవేశించారు. మొదటగా వారు ఆ పట్టణపు ప్రాకారంపై ఉన్న మిద్దె ఇంటికి చేరుకున్నారు. ఆ మిద్దె వేశ్య అయిన రాహాబుది. ఇద్దరు మనుషులు యెరికోలో చెరబడ్డారని యెరికో రాజుకు తెలిసింది. వెంటనే రాహాబుకు వర్తమానం పంపించారు. వేగుల వారు మీ ఇంటికి వచ్చారా? వస్తే ఆ మనుషులను మాకు అప్పగించు, లేకపోతే నిన్ను శిక్షిస్తాము అని యెరికో రాజు భటులతో రాహాబు దగ్గరకు కబురు పంపించాడు. అప్పుడు రాహాబు ఇద్దరు వేగులను పైన మిద్దిపైన జనపనార కట్టె కింద దాచిపెట్టి ఆ భటులతో ఈ విధంగా చెప్పింది: నా దగ్గరకు ఇద్దరు మనుషులు వచ్చిన మాట నిజమే, కానీ వారు ఎవరో ఎక్కడి నుండి వచ్చారో నాకు తెలియదు. చీకటి పడే వేళ వారు వెళ్ళిపోయారు. వారు ఎటువైపు వెళ్ళారో కూడా నాకు తెలియదు. మీరు ఇప్పుడు వారిని తరుముకుంటూ వెళితే మీకు దొరకవచ్చు అని వారిని పంపివేసింది. ఆ తరువాత రాజభటులు వెళ్ళిన తరువాత రాహాబు మిద్దెపైన ఉన్న ఆ ఇద్దరి దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడింది. రాహాబు మిద్దె మీదకి వెళ్ళి వారితో మాట్లాడుతూ, అయ్యలారా, మీ దేవుడు ఎంత గొప్పవాడో ఈ ఊరి ప్రజలందరికీ తెలుసు. జనులకు మీ దేవుడంటేనే భయం కలిగి ఉన్నారు. ఆయన చేసిన గొప్ప క్రియలు విన్నంతనే అందరి గుండెలు కరిగిపోతున్నాయి. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును ఆయనే దేవుడు. ఆ దేవుడిని కలిగి ఉన్న మీ ఎదుట మీ ఎదుటకు రావటానికి నిలవటానికి ఎవరికీ ధైర్యము చాలదు అని రాహాబు యెహోవా తండ్రిని కొనియాడింది. నేను మీకు చేసిన ఈ ఉపకారమును బట్టి మీరు నాయందు నా కుటుంబం యందు మీ కటాక్షం మాపై ఉంచమని రాహాబు ఆ ఇద్దరు వేగుల వారిని వేడుకుంది. అందుకు వారు, నీవు మాకు చేసిన ఉపకారమును బట్టి నీకు మేము మేలు చేయకుండా ఉండము, కానీ నీవు మమ్మల్ని గురించి ఎవరికీ చెప్పకూడదు. ఈ దేశము యెహోవా మాకు ఇచ్చిన వేళ మీకు నిజముగా మేలు చేస్తాము అని వాగ్దానం ఇచ్చారు. అప్పుడు రాహాబు ప్రాకారంపై ఉన్న తన ఇంటి కిటికీకి ఒక తాడు కట్టి అర్ధరాత్రి వేళ ఆ ప్రాకారం యొక్క వెలుపటికి వారిని దాటించింది. వేగులు వారు వెళ్ళేటప్పుడు ఇదే కిటికీకి ఎర్రని దారము మాకు గుర్తుగా కట్టి నీ తండ్రి, నీ తల్లి ఇంటి వారిని, నీ బంధువులను, తోడబుట్టిన వారిని, నీ జనములందరినీ నీ ఇంటిలో చేర్చుకో. ఎవరూ బయటికి రాకూడదు సుమా. ఒకవేళ ఎవరైనా వస్తే చస్తారు, అందుకు మేము బాధ్యులము కాదు అని వారు రాహాబుకు చెప్పి, రాహాబు చెప్పిన మార్గము గుండా యొర్దాను దాటి యెహోషువ ఉండే షిత్తీముకు చేరి వారి ప్రయాణంలో జరిగిన సంగతులన్నీ వివరించి యెహోషువకు చెప్పారు. ఈ మాటలన్నీ యెహోషువ గ్రంథములో రెండు, మూడు, నాలుగు అధ్యాయాల్లో క్షుణ్ణంగా వ్రాయబడి ఉంటాయండి. యెహోషువ దేవుని ఆశీర్వాదములతో నిండినవాడు కనుక దేవుడు తనకు ఆజ్ఞాపించినదంతా చేసి ఆయన శక్తిగల నామములో యెరికో ప్రాకారములను కూల్చివేసి పట్టణంలోకి ప్రవేశించారు. అయితే యెహోషువ ముందుగా మనకు సహాయం చేసిన రాహాబు అనే వేశ్యను, ఆమె కుటుంబమును, ఆమె ఇంటిలో చేరి ఉన్న వారందరినీ తప్పించి ఆ తరువాత ఈ పట్టణాన్ని దేవుడు చెప్పిన విధంగా కాల్చివేయండి అని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా రాహాబు ఆమె జనాంగము దేవుని కృపను బట్టి రక్షింపబడ్డారు. అయితే దేవుడు అంత సమృద్ధి కలిగిన ఆ పట్టణమును ఎందుకు కాల్చివేయమని చెప్పాడంటే, అప్పటి ఆ యెరికో పట్టణ ప్రజలు ఒకప్పటి సొదొమ గొమొర్రా ప్రజలలాగా పాపాత్ములుగా జీవిస్తున్నారు కనుక దేవుడు యెహోషువతో దానిని, దానిలో ఉన్న సమస్తాన్ని నిర్మూలన చేయమన్నాడు. ఆ శపితమైన జనాంగములో చేరిన అన్యురాలైన రాహాబు తన కుటుంబంతో రక్షింపబడి ఇశ్రాయేలు ప్రజలతో పాటు కానానుకు ప్రయాణించింది. ఇద్దరు వేగులలో ఒకరైన సల్మానును పెళ్లి చేసుకుని యూదా వంశములో చేరింది. రాహాబు భర్త ఎవరంటే తామారు కొడుకైన పెరస్ వంశము నుండి వచ్చిన సల్మాను రాహాబు భర్త అయ్యాడు. ఈ సల్మాను రాహాబు బెత్లెహేములో నివసించారు. సల్మానుకు రాహాబు నందు బోయజు జన్మించాడు. సమాజంలో వెలివేయబడి వేశ్యావృత్తితో జీవనం కొనసాగిస్తున్న రాహాబును దేవుడు తన కనుదృష్టిలో చూసి దేవుని యందు ఆమెకున్న విశ్వాసమును బట్టి దేవుడు తన కుమారుడు జన్మించటానికి దేవుడు ఒక ప్రణాళికా సంకల్పం ప్రకారం ఏర్పరిచిన వంశావళిలో వేశ్యైన రాహాబుని ఎన్నుకొని సల్మానుకు పెండ్లి చేసి యూదాగోత్రంలో చేర్పించాడు. ప్రభు జన్మించే వంశావళికి రెండవ స్త్రీగా ఆమెను ఏర్పరచుకున్న మన దేవాది దేవుడు ఎంత గొప్ప ప్రేమమయుడో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకుంటాము. రాహాబు ఇశ్రాయేల్ దేవుడంటే ఎవరో తెలియకపోయినా ఆయన తన ప్రజల పట్ల చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు విని నమ్మింది కనుక దేవుడు ఆమెకు ఘనతనిచ్చి పరిశుద్ధ గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను గురించి పలుమార్లు వ్రాయించాడు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదులో చెప్పబడిన విధంగా రాహాబు అని వేశ్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలుగా ఎంచబడిన కదా. ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము అని యాకోబు పత్రికలో వ్రాయబడి ఉంది. రాహాబు క్రియల మూలముగా విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టురాలయ్యింది. అలాగే హెబ్రీ పత్రిక పదకొండు ముప్పైలో కూడా విశ్వాసమును బట్టి రాహాబును రాహాబు వేశ్య సారీ అండి అలాగే హెబ్రీ పత్రిక పదకొండు ముప్పైలో విశ్వాసమును బట్టి రాహాబు అని వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపక తన కుటుంబమనే కాక తన వారిని అందరినీ సంరక్ష సంరక్షించుకుంది. ఈ విధంగా వేశ్య అయిన రాహాబును గురించి పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలను కూడా వ్రాయించాడండి. పరిశుద్ధ గ్రంథములో ఆడవారి పేర్లు అంతగా వ్రాయబడి ఉండవండి. కానీ ఈ రాహాబును గురించి ప్రభువు సహోదరుడైన యాకోబు పౌలు ద్వారా హెబ్రీ పత్రికలో వ్రాయబడటమే కాకుండా పౌలు గారు వ్రాసిన విశ్వాస విశ్వాసుల పట్టికలో చేర్చబడింది. అంటే దేవుని దృష్టిలో ఎంతో ధన్యురాలయ్యింది. కీర్తన ఎనభై నాలుగు పన్నెండులో ఉన్నట్లుగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా నీ యందు నమ్మకము ఉంచువారు ధన్యులు అన్న విధంగా రాహాబు దేవుని నమ్మింది. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు, చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు మరీ ధన్యులు అన్న వాక్యము వేశ్య అయిన రాహాబునందు నెరవేర్చబడిందండి. తర్వాత భాగంగా మూడవ స్త్రీ అయిన రూతును గురించి ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా, ఆమేన్.